భారతీయులారా, ప్రపంచంలో వ్యక్తి కేంద్రీకృతం కాని ధర్మం మన ధర్మం ఒక్కటే. మన ధర్మం సృష్టిని నియంత్రించే నియమాలపై ఆధారపడి ఉన్నది. అందుకే అది శాశ్వతమైనది, సనాతనమైనది. అయితే అసంఖ్యాకమైన మహాత్ములకు, అవతార పురుషులకు కూడా మన ధర్మంలో అనంతమైన అవకాశాలు ఇవ్వబడ్డాయి. వారందరినీ వ్యక్తులుగా కాకుండా ఆ శాశ్వత నియమాలకు ప్రతినిధులుగా గౌరవిస్తుంది మన సంస్కృతి. శ్రీకృష్ణుని ఒక ప్రవక్తగా కాకుండా ఆ శాశ్వత నియమాలకు ప్రతినిధిగా మనం గౌరవిస్తూ ఉన్నాం. మన దేశం ఎన్నో దాడులకు గురైనా కూడా ఈ సనాతన ఆదర్శాలు ఏనాడూ నాశనం కాలేదు. అవి అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నాయి. మనిషిని ఉన్నత ఆదర్శం వైపు మార్గదర్శనం చేస్తూనే ఉన్నాయి. ఈ విధంగా మన ధర్మం ప్రవక్తలపైన మాత్రమే కాకుండా శాశ్వత నియమాలపైన, ఆదర్శాలపైన నిలబడి ఉన్నదని మీరంతా తెలుసుకోండి. ధర్మం అంటే మన జీవితంలో శాశ్వతమైన వస్తువును గుర్తించడమే.